V News Telangana news కి స్వాగతం. దొరల రాజ్యం పోయి దొంగల రాజ్యం వచ్చిందని ఓబీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసాని వెంకటేష్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని ఓబీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసాని వెంకటేశం డిమాండ్ చేశారు. మంగళవారం రాష్ట్ర ఓబీసీ మోర్చా పిలుపు మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ కార్యక్రమానికి ఓబీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసాని వెంకటేష్ హాజరై మాట్లాడారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పిందని మండిపడ్డారు. 42% బీసీలకు స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలను మోసం చేసిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బీసీలను మోసం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
దొరల రాజ్యం పోయింది, భారత్ మాతాకి. అధికారం కోసం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నిర్వహించింది. దాంట్లో స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్స్ని బీసీలకు అమలు పరుస్తానని చెప్పింది.
కొంచెం మీది కొట్టు, దగ్గర పట్టు.
దాని విషయంలో స్పష్టత లేకుండా ఇవాళ ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పేసి ఇవాళ అధికారులను ఆదేశించడం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలను ఏ రకంగా మోసం చేస్తుందో స్పష్టంగా తెలుపుతా ఉంది. దానికోసమే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా పక్షంలో అన్ని ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నాలలో ప్రముఖంగా కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులందరూ ఏవైతే హామీలు ఇచ్చినారో హామీలను వెంటనే అమలు పరచాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో ముఖ్యంగా ఏంటంటే ఇవాళ బీసీ సప్లాను, తర్వాత గొర్రె కాపర్లకు ఇచ్చేటువంటి విషయాలన్నీ కూడా ఒకవైపు అయితే, రెండో వైపు ఏంటంటే త్వరలో జరగబోతున్నాయని చెప్పేసి స్థానిక సంస్థలలో నువ్వు 42% రిజర్వేషన్స్ ఏర్పాటు చేసిన తర్వాత మాత్రమే నువ్వు ఒక స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి తప్ప తప్పించుకోలేవు అనేటువంటి విషయంలో స్పష్టం చేస్తూ ఇవాళ ధర్నా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఒకవేళ కనుక మీరు బీసీలకు వ్యతిరేకంగా చేస్తే నువ్వు బీసీ వ్యతిరేకి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ముద్ర వేస్తామని చెప్తా ఉన్నాం. ఇవాళ రాబోయే పోయిన కాలంలో కేసీఆర్ ఏ రకంగా మోసం చేసిండో ఇవాళ రేవంత్ రెడ్డి కూడా బీసీలని అదే రకంగా మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాబట్టి దొరల రాజ్యం పోయింది, దొంగల రాజ్యం వచ్చిందనే రకంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయం కనుక స్పష్టంగా మీరు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలలో స్పష్టత ఇవ్వకపోతే మేము మీ పైన, మీ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ పార్టీ పైన దీర్ఘకాలిక ఉద్యమాలు చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.